ఉత్తమ విలువల దర్శకుడు బిఎన్ రెడ్డిగారు తాను రూపొందించిన చిత్రాల్లో ఉత్తమోత్తమమైనదిగా పరిగణించే సినిమా బంగారు పాప. 1955 మార్చి 19న విడుదలయ్యింది. వాహిని బ్యానర్లో రూపొందిన ఈ చిత్రానికి నిర్మాత దర్శకుడు కూడా బిఎన్ రెడ్డిగారే. జార్జి ఇలియట్ రాసిన సైలాస్ మార్నర్ నవల ఆధారంగా ఈ చిత్ర కథ తయారు చేసింది పాలగుమ్మి పద్మరాజుగారు. సినీ రచయితగా ఆయనకు ఇదే తొలి చిత్రం. మనసిచ్చిన మగువ మోసం చేస్తే కసాయిగా మారిన కోటయ్య పగ తీర్చుకోవడానికి బయల్దేరిన గాలివానలో పసిపాప ఏడుపు విని కరిగిపోతాడు. ఆ పాపను తెచ్చి పెంచుకుంటాడు. ఆ పాప తల్లి చనిపోయింది. ఆమె జమీందారు కొడుకు మనోహర్ ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకున్న ఇల్లాలు. ఆమె చనిపోయాక ఇంట్లో ఒత్తిడి భరించలేక మళ్లీ పెళ్లి చేసుకుంటాడు మనోహర్. కోటయ్య పెంచి పెద్ద చేసిన ఆ బంగారు పాప రహస్యం ఎలా బయటపడింది, మనోహర్ ఆ పాపను తన కుటుంబంలోకి ఎలా ఆహ్వానించాడు అనేది మిగతా చిత్రకథ. ఈ సినిమాలో పాటలు రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రిగారు, సంగీతం సమకూర్చింది అద్దేపల్లి రామారావు గారు. ఈ చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందినవే అయినా తాధిమి తకధిమి తోల్బొమ్మ పాటని సూపర్ హిట్ పాటగా చెప్పుకోవచ్చు. ఈ చిత్రంలో కోటయ్యగా నటించిన ఎస్వి రంగారావు గారి నట విశ్వరూపాన్ని అడుగడుగునా దర్శించవచ్చు. జమీందారు కొడుకుగా జగ్గయ్య, ఆయన ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకున్న భార్యగా జమున, రెండోసారి వివాహం చేసుకున్న యువతిగా విద్యావతి, బంగారు పాపగా కృష్ణకుమారి నటించారు. మరికొన్ని పాత్రల్లో రామశర్మ, రామప్ప పంతులు, రమణారెడ్డి, కాంచన్, హేమలత మొదలైన వారు నటించారు. అభిరుచిగల ప్రేక్షకుల ప్రశంసలందుకున్న ఈ చిత్రానికి జాతీయ స్థాయి బహుమతుల్లో రజత పతకం లభించింది. తరువాతి రోజుల్లో కళాతపస్వి కె విశ్వనాథ్ ఈ చిత్రానికి శబ్దగ్రాహకుడిగా పనిచేశారు. బెంగాలీ చిత్రాలు తెలుగులో విరివిగా పునర్నిర్మాణమవుతున్న ఆ రోజుల్లో బంగారు పాప చిత్రం 1958లో సోనార్ కాఠీగా బెంగాలీలో పునర్నిర్మాణమవడం విశేషం.